హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మన క్లాస్లో సంధులు అంటే ఏమిటి, సంధులు ఎన్ని రకాలు ఉదాహరణతో సహా నేర్చుకుందాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సంధులు చూడండి. సంధి అంటే ఏమిటి అసలు? పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశమగుట సంధి. స్వరము అనగా అచ్చు, అంటే స్వరము అని మాట్లాడుకుంటున్నాం కదా, అనగా అచ్చులు అన్నమాట. పూర్వస్వరం అంటే ఏమిటి? పూర్వము అంటే ముందు, ముందు జరిగినది అని అర్థం కదా. పూర్వము ఫలానా చోట ఇలా జరిగిందట, పూర్వం ఫలానా చక్రవర్తి ఈ విధంగా చేశారట అంటూ మనం పూర్వపు విషయాల గురించి మాట్లాడుకుంటాం, అంటే ముందు జరిగిన విషయం. అలాగే పూర్వ పదము అంటే ముందు పదము అని అర్థం. ఎక్కడ ముందు పదము? ఒక సంధిని అర్థవంతంగా రెండు పదాలుగా, అంటే ఒక పదాన్ని అర్థవంతంగా రెండు పదాలుగా మనం విడదీస్తాం కదా. ఆ విడదీసిన రెండు పదాలలో ముందు పదాన్ని పూర్వపదము అంటారు. ఇక్కడ చూడండి, అతడిక్కడ, అతడు ప్లస్ ఇక్కడ అని అర్థవంతంగా ఉన్నటువంటి రెండు పదాలుగా మనం ఈ పదాన్ని విడదీసాం. ఈ రెండు పదాలలో ముందు పదాన్నే పూర్వపదము అంటారు, తరువాత పదాన్ని పరపదము అంటారు, లేదా ఉత్తర పదము. తరువాత పదము అనరన్నమాట సంధి భాషలో. తరువాత పదము అనకుండా పరపదము లేదా ఉత్తర పదము అంటారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ నిర్వచనం చూడండి. పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం ఒకట సంధి. స్వరము అనగా అచ్చు. సంధిలోని రెండు పదములలో మొదటి పదమును పూర్వపదం అని, రెండవ పదమును పరపదమని లేదా ఉత్తర పదమని అంటారు. ఉదాహరణకు అతడిక్కడ, అతడు ప్లస్ ఇక్కడ, అతడిక్కడ. ఇప్పుడు అతడిక్కడ అని ఒక పదం ఇచ్చారు. దాన్ని మనం విడదీసేటప్పుడు విడదీసినప్పుడు వచ్చే ఈ రెండు పదాలకి కూడా మీనింగ్ ఉండాలి. మీనింగ్ లేకుండా ఒక పదాన్ని మనకు నచ్చినట్లుగా విడదీయకూడదు. ఓకేనా? అర్థవంతమైనటువంటి రెండు పదాలుగా విడదీయాలి. అది మెయిన్ గుర్తుంచుకోవాల్సింది. సంధి చేసేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది అది. ఏదైనా ఒక పదం ఇచ్చారనుకోండి, మనకు నచ్చినట్టుగా ఎక్కడో ఒకటి కట్ చేసేసి రెండు పదాలు చేసేద్దాం అనుకోకూడదు. అది అర్థవంతంగా ఈ పదానికి అర్థం ఉండాలి, ఈ పదానికి అర్థం ఉండాలి. అతడు అంటే అతడు, ఇక్కడ అంటే ఇక్కడ, రెండిటికి అర్థాలు ఉన్నాయి కదా, అలా విడదీయాలి. అతడిక్కడ, అతడు ప్లస్ ఇక్కడ, అతడిక్కడ. ఇందులో అతడు అనే పదం పూర్వపదం, ఇక్కడ అనే పదం పరపదం లేదా ఉత్తర పదం. నెక్స్ట్ ఆదేశం. ఆదేశం అంటే ఏమిటి? ఉన్నటువంటి అక్షరాన్ని నశింపజేసి దాని స్థానంలో శత్రువులా వచ్చి చేరటాన్ని ఆదేశం అంటారు.
శత్రువులా చేరటం ఏమిటి, నశింప చేయటం ఏంటి అని కంగారు పడకండి. లేకుండా చేయటాన్ని నశింప చేయటం అంటారు. ఇక్కడ నశింప చేయటం అంటే అర్థం ఏమిటి? లేకుండా చేయటం. ఓకే, ఉన్నటువంటి అక్షరాన్ని తీసివేసి దాని ప్లేస్లో ఇంకొక అక్షరం వచ్చి చేరుతుందట. అంటే మనం మన సొంత ఆస్తిలో, మన సొంత స్థలంలోకి వేరే వాళ్ళు వచ్చి చేరారనుకోండి, వాళ్ళు మనకి మిత్రులు అవుతారా, శత్రువులు అవుతారా? శత్రువులే కదా. ఇక్కడ కూడా అదే మీనింగ్ అన్నమాట. ఉన్నటువంటి అక్షరాన్ని నశింపజేసి దాని స్థానంలో శత్రువులా వచ్చి చేరటం ఆదేశం అంటే అర్థం అది. ఉదాహరణకు వారు ఓయిరి, వారు ప్లస్ పోయిరి, వారు వెళ్ళిపోయారు అని అర్థం ఇక్కడ. వారు పోయిరి అని రెండు పదాలు. తీరా ఈ రెండు పదాలను కలిపేసరికి వారు ఓయిరి, ఓ అనేటటువంటి కొత్త అక్షరం వచ్చి చేరింది కదా. వారు ప్లస్ పోయిరి, వారు ఓయిరి. ఇందులో పకారాన్ని తప్పించి వకారం వచ్చి చేరింది. దీన్నే పైన చెప్పారు నశింపజేసి అంటే భయపడ్డాం కదా మనం, నశింపచేయటం ఏమిటి అని. నశింపచేయటం అంటే తీసివేయటం, అంటే అక్కడి నుంచి తీసేసి కొత్త అక్షరం వచ్చి చేరింది. పకారం పోయి వకారం వచ్చి చేరింది, వారు ఓయిరి. ఓకే, నెక్స్ట్ ఆగమము. పదములోని అక్షరాలకు మరొక కొత్త అక్షరం అదనంగా రావడం. మిత్రవత్ ఆగమః, మిత్రవత్ ఆగమః. పదములోని అక్షరాలకు మరొక కొత్త అక్షరం మిత్రుడిగా వచ్చి చేరిందట. అది అక్కడ దాని అర్థం. ఇప్పుడు చూడండి, గొడ్డు టావు, గొడ్డు ప్లస్ ఆవు, గొడ్డు టావు. ఇందులో ట్ అనేటటువంటి వర్ణం అధికంగా వచ్చింది. గొడ్డు ప్లస్ ఉట్ ప్లస్ ఆవు, గొడ్డు టావు అయింది. ఓకేనా? అసలు ముందు టకారం అన్నది లేదు, మనం కొత్తగా వచ్చి చేర్చాం. ఓకే, నెక్స్ట్ వికల్పము. సంధి సూత్రం ప్రకారం పదాలు కలవవచ్చు, కలవకపోవచ్చు, ఆదేశంగా ఆ పదం ఏర్పడవచ్చు. దీనినే వైకల్పికము లేదా విభాష అని అంటారు. అంటే సంధి సూత్రం ప్రకారం పదాలు పదాలు కలవవచ్చు అంటే కలుస్తాయి, లేదా కలవకపోవచ్చు, ఆదేశంగా ఆ పదం ఏర్పడవచ్చు. దీనినే వైకల్పికము, విభాష అంటారు. ఓకే, ఉదాహరణకు మేనల్లుడు సంధి సూత్రం ప్రకారం ఎలా మనం విడదీస్తాం? మేనా ప్లస్ అల్లుడు, మేనల్లుడు. ఇది సంధి సూత్రం ప్రకారం మనం విడదీసాం. ఆగమం ప్రకారం ఎలా విడదీయాలో చూడండి. మేనా ప్లస్ ఈ ప్లస్ అల్లుడు, మేన ఎల్లుడు. చూసారా, ఆదేశంగా ఏర్పడింది అనమాట. ఇది కొత్తగా యకారం వచ్చి ఆగమం చేసింది. ఆగమం అంటే వచ్చి చేరింది అని అర్థం. బహుళము తర్వాత ఐదో పాయింట్ బహుళము.
చూసారు కదా, ఇప్పుడు దాకా మనం ఏం నేర్చుకున్నాం? సంధి అంటే ఏమిటి, ఆదేశం, అలాగే ఆగమము, నెక్స్ట్ వికల్పము, ఇప్పుడు బహుళము గురించి తెలుసుకుందాం. బహుళము అంటే ఏమిటి? చాలా అని. ఓకే, బహుళము అంటే చాలా. సంధి సూత్రము ప్రకారం జరగవచ్చు, జరగకపోవచ్చు, వికల్పము కావచ్చు, మరో విధమైన రూపాన్ని పొందవచ్చు. ఓకే, జరగచ్చు, జరగకపోవచ్చు, వికల్పము కావచ్చు, మరో విధమైన రూపాన్ని కూడా పొందవచ్చు. ఇక్కడ రామయ్య ఉదాహరణకు చూడండి, రామ ప్లస్ అయ్య రామయ్య, ఇది సంధి సూత్రం ప్రకారం. వెలయాలు, వెల ప్లస్ ఆలు వెలయాలు, ఇది సంధి సూత్రం లేకుండా జరిగిన రూపం. మరేమి, మరి ప్లస్ ఏమి మరి ఏమి, ఇది వికల్పం. తమలపాకు, తమల ప్లస్ ఆకు తమలపాకు, మరో విధమైనటువంటి రూపం. చూసారు కదా, మరో విధమైన రూపం ఇది. ఈ రకంగా బహుళము నాలుగు రకాలుగా ఉంటుంది. జరగవచ్చు, జరగకపోవచ్చు, వికల్పము కావచ్చు, మరో విధమైన రూపాన్ని పొందవచ్చు. బహుళము అంటేనే చాలా అని అర్థం అక్కడ. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? సంధులు రకాలు. సంధుల్లో ఉన్నటువంటి రకాలు. సంధుల్లో ఏమేమి రకాలు ఉంటాయి? సంస్కృత సంధులు, తెలుగు సంధులు. సంస్కృత సంధులు, తెలుగు సంధులు. ఇప్పుడు ఈ వీడియో తర్వాత వీడియోలో సంస్కృత సంధులు, తెలుగు సంధుల గురించి నేను వివరంగా వివరిస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ మీకు వెంటనే రీచ్ అయ్యేందుకు గాను పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఓకే, చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో సంస్కృత సంధులు, తెలుగు సంధుల గురించి తెలుసుకుందాము. అలాగే తెలుగు సంధుల్లో ఏమేమి ఉంటాయి? అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి, ఎడాగమ సంధి, గసడదేవాదేశ సంధి, ఈ రకంగా ఉంటాయి. అలాగే సంస్కృత సంధుల్లో అచ్ సంధులు అంటే ఏమిటి, హల్ సంధులు అంటే ఏమిటి తెలుసుకుందాము. ముఖ్యంగా సంస్కృత సంధుల్లో సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యణాదేశ సంధి, వీటిని నేర్చుకుందాం. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you, all the best.